ప్రైవేట్ డెవలపర్ ఒక కొంత ల్యాండ్ ఆయన ఉండి ఒక పార్క్ వేసుకుంటానంటే, కాదు నా ల్యాండ్ ఎంత ఉంది, మేము ఐదు మంది కలిసి ఒక పార్క్ వేసుకుంటామంటే పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, దానికి కూడా ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వీళ్ళే కాకుండా private developer can also pool the land from other farmers, he can start on its own, ఆయనకు కూడా ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఇంకొక పక్కన పాలసీ ఎంకరేజ్ చేస్తున్నాం. వాళ్ళు ఆ పార్కులోనే ఇండ్లు కడతామంటే ఎంప్లాయీస్ కోసం ఆ ఇండ్లకు కూడా పర్మిషన్ ఇస్తాం, లేకుంటే అక్కడ హోటల్ పెడతామంటే దానికి కూడా పర్మిషన్ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నిటి వల్ల ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ అవుతుంది. ఈరోజు మీకు శ్రీ సిటీ ఉంది. శ్రీ సిటీలో మీరు చూస్తే one of the best eco system, training centre ఉంటుంది. అదే సమయంలో కాలేజెస్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, మార్కెటింగ్ ప్లేస్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకొక పక్క మెడ్టెక్ పార్క్ ఉంది. మెడ్టెక్ పార్క్ మీరు ఒకసారి చూస్తే ప్లగ్ అండ్ ప్లే, మొత్తం షెడ్లన్నీ కడతారు. మార్కెటింగ్ చేయడానికి ప్రమోషన్ ప్లేస్ కూడా ఉంటుంది, ట్రైనింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. W H O world trade organisation కూడా పెట్టారు అక్కడ. ఇలాంటివన్నీ పెట్టినప్పుడు ఒక ఈజీగా వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి అవకాశాలన్నీ ఎప్పుడో ఇంతకుముందు చేశాం. ఈరోజు ఇంకా మెరుగైన పాలసీ తీసుకురావాలని ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, హైదరాబాద్లో ఏదైతే ఆ రోజు జీనోమ్ వ్యాలీ తీసుకొచ్చాం, బయోటెక్నాలజీ పార్క్ పెట్టాం, ఐలా లా తీసుకొచ్చాం. మనం వాళ్ళ యొక్క సైట్ దగ్గర వరకు అన్నీ తీసి ఇస్తే నీళ్లు కానీ కరెంటు కానీ ఇవన్నీ మనం అందుబాటులో పెడితే లోపల వాళ్లే చేసుకునే పరిస్థితి, పొల్యూషన్ కంట్రోల్ చేసే పరిస్థితి, వాళ్లే పర్మిషన్స్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. దానివల్ల చాలా ఈజీగా ఇండస్ట్రీస్ వచ్చాయి. అదే మరి ఫార్మాకి అదే మరి ఇచ్చాం. అన్నీ చూసిన తర్వాత అవన్నీ కలిపి మెరుగైనటువంటి పాలసీలు తీసుకొస్తున్నాం. దీంట్లో ఇంకా క్రియేటివ్గా ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మోడల్స్లో అయితే మొత్తం నేను చెప్పాను ఇప్పటికే. ఒక మోడల్ ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్డ్ టోటల్గా ప్రైవేట్ ల్యాండ్, రెండో model industrial park development with partial government or A P I I C land, ఈ రెండు కలిపి ఆయన ప్రైవేట్ ల్యాండ్. మూడో మోడల్ వచ్చి industrial park development with complete government A P I I C land. నాలుగో మోడల్ వచ్చి executive agencies designated or A P I C or A P M S M E D C. ఇవన్నీ కలిపి డిఫరెంట్ మోడల్స్లో ఇండస్ట్రియల్ పార్కులు పెట్టడానికి ముందుకు పోతున్నాం. ప్రభుత్వం ముఖ్యమైన ఉద్దేశం ఇండస్ట్రీస్ రావాలి, వ్యవసాయంతో సమానంగా ఇండస్ట్రీస్ కూడా వచ్చి మన రాష్ట్రంలో ఉండే మన యువతకు ఉద్యోగాలు రావాలనే ఏకైక ధ్యేయంతో ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ కూడా అధ్యక్ష, పాలసీల మీద చూస్తే ఎవరు ఏ మోడల్లో వచ్చినా up front incentive including hundred percent exemption of NALA, అదే మరి C L charges, layout approval fees, stamp duty, registration charges అన్నీ కూడా ఎగ్జామ్ట్ చేస్తాం. అదే మరి మైల్ స్టోన్ ఇన్సెంటివ్స్, ఏ పని చేస్తా ఉంటే దాన్ని బట్టి ఇన్సెంటివ్స్ అన్నీ ఇస్తాం. నానో అండ్ ఎంఎస్సి పార్కులకైతే క్యాపిటల్ సబ్సిడీ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. లార్జ్ అండ్ మెగా పార్క్స్కి అయితే ఒక ఎకరాకు మూడు లక్షల రూపాయల చొప్పున ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ నాలుగు పాలసీలను చూశాను దిశ, ఇండస్ట్రీ మొత్తం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను ఎవరితో మాట్లాడినా one of the best policy in the country మన ఇండస్ట్రీస్ పాలసీ అని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. తప్పకుండా దీనివల్ల పెట్టుబడులు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకో పక్కన దిశ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొచ్చాం. నేను ముందే చెప్పాను, it is a game changer. దీన్ని లాజికల్గా తీసుకుపోవాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఈరోజు మొత్తం రాష్ట్రంలో ఈ ఒక్క సెక్టర్లోనే పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావాలని ధ్యేయంగా పెట్టుకున్నాం. ఇందులో ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు పెట్టుకున్నాం, ప్రత్యక్షంగా పరోక్షంగా. దీంట్లో మీరు చూస్తే ఒక్క సోలార్ ప్రాజెక్టులు డెబ్బై ఎనిమిది గిగావాట్లు, అదే మరిగా విండ్ ప్రాజెక్టులు ముప్పై ఐదు గిగావాట్లు, పంప్డ్ స్టోరేజ్ ఇరవై రెండు గిగావాట్లు, బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ ఇరవై ఐదు గిగావాట్లు, గ్రీన్ హైడ్రోజన్ మరియు అనుబంధ ఉత్పత్తులన్నీ వన్ పాయింట్ ఫైవ్ ఉండాలని, ఎథనాల్ రోజుకి పదకొండు పదహైదు వందల కిలో లీటర్లు తయారు చేయాలని, బయో సిఎన్జి కంప్రెస్డ్ బయోగ్యాస్ వచ్చి పదివేల టన్నులు టీపీడీ రావాలని, ఎలక్ట్రికల్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్ ఐదు వేల యూనిట్లు పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి ప్రారంభమవుతాయి. ఒకటే ఆలోచన దిశ, ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఫ్యూయల్ are ఎనర్జీలో చాలా మార్పులు రాబోతున్నాయి. ఎక్కడికక్కడ ఒకప్పుడు మనం కరెంట్ రావాలంటే ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి నుంచి ఈరోజు ఇంటి మీదనే ఇంటి దగ్గరనే కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం సోలార్ ద్వారా. సోలార్ రూఫ్ టాప్ వచ్చింది. లేకపోతే వ్యవసాయం చేసుకున్న రైతు ఎప్పుడో కరెంట్ వస్తుంది అనుకుంటే ఈరోజు సోలార్ పంపు పెట్టుకుంటే కరెంటు ఉత్పత్తి చేసుకొని అవసరం మిగిలిన కరెంట్ ఉంటే ఇంటికి వాడుకోవచ్చు, ఇంకో దానికి వాడుకోవచ్చు. అలాంటి ఫెసిలిటీస్ వచ్చే పరిస్థితికి వచ్చాయి. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఎనర్జీ కాస్ట్ తగ్గాలి.
అది రవాణా ట్రాన్స్పోర్ట్కు ఉపయోగించే కాస్ట్ కావచ్చు, రేపు రాబోయే ఈవీ వెహికల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి, లేకపోతే డొమెస్టిక్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, కమర్షియల్ కావచ్చు, ఏదైనా సరే కాస్ట్ తగ్గించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇది జరిగితే చాలా వరకు బెనిఫిట్ వస్తుంది. దానికోసం ఏమేమి ఇన్సెంటివ్స్ ఇవ్వాలనో ఆ ఇన్సెంటివ్స్ అన్నీ ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు చూసినప్పుడు ఇంకొక పక్కన క్లీన్ టెక్ తయారీ కోసం ఏవైతే మైన్ మాడ్యూల్ మాలిక్యూల్ అంటే మన దగ్గర క్వార్ట్జ్ ఉంది, ఇది సోలార్ ప్యానల్స్ తయారు చేసే అవకాశం ఉంది. కాబట్టి సోలార్ ప్యానల్స్ తయారు చేసే ఫ్యాక్టరీస్ ఆంధ్రప్రదేశ్లో పెట్టాలనేది ఈ ప్రభుత్వం యొక్క అభిమతం. అలాంటి వాళ్ళని పూర్తిగా ప్రోత్సహిస్తాం. ఆ విధంగా manufacturing end to end solution తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ పాలసీలో క్లియర్ కట్గా ఇచ్చిన తర్వాత ఇప్పటికే మీరు చూస్తే ఒక రెండు ప్రాజెక్టులు మనకు వచ్చాయి. ఇది ఒక శుభ పరిణామం. N T P C green energy, green hydrogen. దీనివల్ల అధ్యక్ష మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర విశాఖపట్నంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దీనికి ఫౌండేషన్ ఇస్తున్నాం. ఏదైతే పొడిమాకలో ఇది phase one, phase two, phase three ఎనభై నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. అదే మాదిరిగా ఈసారి ఒక ఎన్టీపీసీనే కాకుండా ఏపీ జెన్కో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ జాయింట్ వెంచర్ కింద ప్రారంభిస్తున్నాం. అంటే ఏపీ జెన్కో ఉంటుంది, అదే సమయంలో ఎన్టీపీసీ ఉంటుంది. ఇద్దరు కలిసి ఎనభై నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఇది కూడా పూర్తి చేస్తారు. హెడ్ క్వార్టర్ విజయవాడలో ఉంటుంది. గ్రీన్ హైడ్రోజన్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్స్ వస్తాయి. Wind, solar, hybrid, pumped storage. దీనికి కావలసిన గ్రీన్ ఎనర్జీ ఇరవై గిగావాట్లు కావాలి. అది కూడా మన రాష్ట్రంలోనే ఉత్పత్తి చేస్తారు. ఇరవై ఐదు వేల మందికి డైరెక్ట్, ఇండైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. స్టేట్కి జిఎస్టీ బెనిఫిట్స్ వస్తాయి, డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ వస్తాయి. అదే మాదిరిగా రెన్యూవబుల్, ఇంకో పక్కన ఎలక్ట్రలైజర్ మ్యానుఫ్యాక్చరింగ్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సర్వీస్ సెక్టర్ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది.